నా పేరు Ravuri Sai Alekhya. నాది ఖమ్మం జిల్లా బోనకల్ మండలం గోవిందాపురం విలేజ్ అండి. నాది ఇది fifth attempt, second mains, first interview. నేను civils preparation two thousand nineteen నుండి స్టార్ట్ చేశాను. నాకు చిన్నప్పటి నుంచి సివిల్స్ వైపు మోటివేట్ చేసింది మా నాన్నగారు మరియు మా రాజ్ రాజు పెద్దనాన్నగారు అండి. వీళ్ళిద్దరూ నాకు సివిల్స్ ర్యాంకర్స్ యొక్క సక్సెస్ స్టోరీస్, వాళ్ళ న్యూస్ పేపర్ కటింగ్స్ అవన్నీ నాకు చూపించేవాళ్ళు. సెవెంత్ క్లాస్లో ఒకరోజు డాడీ నన్ను రిపబ్లిక్ డే ఫంక్షన్కి తీసుకెళ్లారు ఖమ్మంలో. అక్కడ ఉషారాణి గారు ఐఏఎస్ ఉండేవాళ్ళు. డాడీ నాకు ఆమెను చూపించి, ఆమె చేసే సర్వీస్ చూపించి, నువ్వు ఒక్కరోజు ఇలా ఉన్నా చాలా లేఖ్య, నాకు దీనికి మించి నేను ఏం కోరుకోను అన్నప్పుడు నాకు అర్థమైంది దీనిలో ఏదో ఉంది అంటే దీని సివిల్స్ వల్ల ఎంతో మందికి మనం ఉపయోగపడచ్చు అలా అనిపించింది. తర్వాత నేను బీఏ చేశాను ఉస్మానియా యూనివర్సిటీ అండర్ కాలేజ్లో. తర్వాత నాకు అనిపించింది ఏంటంటే నేను ఒక ప్రాక్టికల్ కోర్స్ చేయాలి, అది కూడా అవుట్ ఆఫ్ మన స్టేట్ వెళ్ళి చేయాలి అని. అప్పుడు మా ఫాదర్ని అడిగాను. అప్పుడు నేను ఎంఏ రూరల్ డెవలప్మెంట్ బనారస్ హిందూ యూనివర్సిటీలో చేశానండి. అక్కడ రూరల్ విజిట్స్ అవన్నీ ఉండేవి. నాకు అది నచ్చింది, ఇంకా సర్వ్ చేయాలి అనిపించింది. అదే టైంలో నేను ఛత్తీస్గఢ్లో ఇంటర్న్షిప్ చేశాను, జగదల్పూర్లో నక్సల్ ఏరియాలో. నాకు అక్కడ ప్రజల్ని చూసి, అక్కడ ఐఏఎస్ వాళ్ళకి చేసే సేవలు చూసి నాకు ఇంకా మోటివేషన్ అనిపించింది. ఆ తర్వాత టూ థౌజండ్ నైన్టీన్ నుండి నేను అటెంప్ట్స్ ఇవ్వడం స్టార్ట్ చేశాను. నాకు ఫస్ట్ ప్రిలిమ్స్ రాలేదు. రానప్పుడు నేను మేడం దగ్గరకు వచ్చాను అనమాట. మేడం అన్నారు, నువ్వు స్టాటిక్ పోర్షన్ అదంతా ఇంకా క్లియర్గా చదువు, నువ్వు అనలైజ్ చేసుకో ఎక్కడ పోయింది అలా అన్నారు. ఆ తర్వాత కోవిడ్ టైంలో టూ అటెంప్ట్స్ ఇచ్చాను. దాని తర్వాత నాకు లాస్ట్ టైం మెయిన్స్లో పోయింది. అయితే అప్పుడు కూడా మేడం నా మీద ఇంకా నమ్మకం ఉంచారు, నన్ను ప్రతిసారి మోటివేట్ చేశారు. ఇంకా ఆ thirty thirty five marks around ఆ మార్క్స్లో పోయింది. మేడం ఏం చేశారంటే నా అంతకుముందు ఇయర్ టెస్ట్ ఆ పేపర్స్ తెప్పించి ఈ ఇయర్ నేను ఎలా చేస్తున్నాను ఆ రెండు కంపేర్ చేసి, అలేఖ్య నువ్వు ఇది ఇక్కడ మిస్టేక్ చేస్తున్నావు, ఎస్ఏలో ఇక్కడ చేస్తున్నావు, ఎథిక్స్లో ఇలా చేస్తున్నావు అని నాకు నా మిస్టేక్స్ చెప్పారు మ్యామ్. నాకు మ్యామ్ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను నా పేరెంట్స్ తర్వాత. ఇంకా ఈ ప్రయాణంలో నాకు చాలా హెల్ప్ఫుల్ అయింది నా బెస్ట్ ఫ్రెండ్ అండి సుష్మిత అని. తను టెన్ ఇయర్స్ నుండి నాతోనే ఉంది. తనకి కొన్ని తనకి రాకపోయినా సరే లాస్ట్ టైం మెయిన్స్ తను నాతో ఎప్పుడు హెల్ప్ఫుల్ అయింది. నేను కూడా ఖచ్చితంగా తనతో ఉంటాను లాస్ట్ వరకు. నేను అందరికీ చెప్పేది ఏంటంటే మీరు నన్నే చూసి నేర్చుకోండి. ఇది సెకండ్ అటెంప్ట్ థర్డ్ అటెంప్ట్ అట్లా ఇచ్చి డిమోటివేట్ అయిపోయి సివిల్స్ నుండి వెళ్ళిపోవడం అలా చేయకండి. ఎందుకంటే మీరు ముందు మీ మీద సెల్ఫ్ బిలీఫ్ ఉంచండి. మీరు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారో తెలుసుకోండి. ఆ పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంది, ప్రీవియస్ క్వశ్చన్స్ చూడండి, ఇంకా టాపర్స్ కాపీస్ అనలైజ్ చేయండి. మీ ఆన్సర్స్ వాళ్ళ ఆన్సర్స్ ఎక్కడ డిఫరెంట్ డిఫర్ అవుతున్నాయి. ఇంకా మీకు అర్థం కానప్పుడు బాలత మ్యామ్ లాగా అట్లా మెంటర్స్ హెల్ప్ తీసుకోండి. మీరు హార్డ్ వర్క్ చేయగలరు అని మీకు నమ్మకం ఉంటే ఖచ్చితంగా ఒక్కసారి కాకపోతే ఒక్క ఒక్కసారైనా వస్తుంది. ఇంకా నేను పేరెంట్స్కి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ వాళ్ళకి ఏం గోల్ ఉన్నా సరే, మా పేరెంట్స్ నన్ను ఎట్లా మోటివేట్ చేశారో, నాకు ఎలా సపోర్ట్ ఉన్నారో మీరు కూడా తప్పకుండా ఉండండి. ఎందుకంటే మీ హెల్ప్ చాలా చాలా ఇంపార్టెంట్. ఫాదర్ ఏ రోజు ప్రతిరోజు మాట్లాడతారు మా పేరెంట్స్ నాతో, ఏ రోజు ఫోర్స్ చేయరు, నువ్వు సరిగ్గా డౌట్ చేయరు, నువ్వు సరిగ్గా చదవట్లేదేమో అలా లేదు అంటే నువ్వు చదవగలుగుతావు, నీ మీద నమ్మకం ఉంచుకో, ఇంకా ఎక్కడ పోతుందో తెలుసుకో, అలా అలా అలానే మోటివేట్ చేశారు. Thank you, thank you for everyone.